హాయ్ అన్న అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే మన బండి మాల్ లోడ్ వేసుకున్నాను అనమాట. మాల్ లోడ్ వేసుకుని ఇటు పామర్ రోడ్లోకి రావాలి. ఇక్కడ పామర్ దగ్గర వర్క్ చేస్తున్నాం అనమాట. గుడివాడ నుంచి ఇటు పామర్ వచ్చే రోడ్లో మాత్రం కొత్తగా రైలు గేట్ల దగ్గర ఫ్లైఓవర్లో పడుతున్నాయి. నేనైతే 3-4 సంవత్సరాల తర్వాత ఇటు వచ్చాను. 3-4 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. నేను ఇదివరకు వెళ్ళాను కాబట్టి ఎప్పుడు వెళ్ళే రోడ్డు అని చెప్పి నేను మామూలుగా వెళ్ళిపోయానండి. రోడ్లో స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ బ్రిడ్జి కడుతున్నారు. సడన్ గా బ్రిడ్జి కనపడింది. వెళ్తానికి దారి లేదు. ఏం చేయాలరా బాబు, ఎవరు నడకుండా వచ్చాను వెళ్ళేదావని అని చెప్పి ఆగిపోయి అడిగితే ఇటు నుంచి కాదు సిటీలో నుంచి వెళ్ళాలన్నారు. సిటీలో నుంచి మరి నో ఎంట్రీ కదా వెళ్ళనిస్తున్నారా అంటే ఇప్పుడు అది రన్నింగ్ పెట్టారు రోడ్డు, ఇబ్బంది ఏం లేదు వెళ్ళొచ్చు అన్నారు. గుడివాడ ఊళ్ళో నుంచి చిన్న చిన్న సందుల్లో నుంచి వదిలేరండి. అసలు ఎటు వెళ్ళి ఎటు వస్తున్నది ఏంటో కూడా అర్థం కాలేదు. ఇప్పుడు మళ్ళీ అన్లోడ్ అయ్యి రిటర్న్ బ్యాక్ వెళ్ళేటప్పుడు మాత్రం ఆ రోడ్డు చూపిస్తాను ఎలా ఉందో ఏంటో. ఫుల్ కన్ఫ్యూజింగ్, ఫస్ట్ టైం వస్తే మాత్రం చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. నాకులాగా కొత్తగా వచ్చేవాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి ఇప్పుడు గుడివాడ నుంచి పామార్ రోడ్లోకి రావాలంటే ఎటు నుంచి ఎటు పంపిస్తున్నారు ఏంటన్నది చూపించబోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే ఏ రోడ్లో నుంచి ఏ రోడ్లోకి వస్తున్నాం ఏంటన్నది మీకు అర్థమైద్ది. అన్లోడ్ చేసుకుని వెళ్ళేటప్పుడు అయితే సేమ్ అదే రూట్లో వెళ్తాను, వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి అన్న. స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ గుడివాడలో నుంచి మనం ఏ రోడ్లో నుంచి ఏ సందులో నుంచి ఎటు వస్తున్నాం అన్నది మీకు ఈజీగా అర్థమైద్ది అనమాట. అక్కడక్కడ చాలా కంప్లీట్ అవ్వాల్సింది చాలా ఉందన్నమాట. రిటర్న్ బ్యాక్ అయ్యేటప్పుడు ఈ వీడియో కంటిన్యూ చేద్దామండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మాల అన్లోడ్ చేస్తున్నాను అన్న, అయిపోవచ్చింది. బండి మళ్ళీ రిటర్న్ తిప్పి ఆపోజిట్ డైరెక్షన్లో కొడుతున్నాం అనమాట. ఇది మచిలీపట్నం వెళ్ళే రోడ్డు అనమాట, బైపాస్ రోడ్డు. ఈ రోడ్లోకి రావడానికి నానా తిప్పలు పడ్డాం అనమాట. మన ఫేవర్ అయితే వెనక్కి తిప్పేశాడు, యూటర్న్ తీసుకున్నాడు అనమాట. ఇప్పుడు మనం కూడా ఫేవర్కి డైరెక్షన్లో ఎలా ఉందో అలా తిప్పేసి పెట్టాలి. మనకి ఎదురుగా ఈ ట్రాక్టర్ ఆయిల్ కొడుతుంది కదా, అది కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే మనం తిప్పాలన్నమాట. అన్లోడ్ చేసి అయితే బయలుదేరానండి. ఇదిగోండి మేము పోసే రోడ్డు అయితే ఇదే, ప్యాచ్ వర్క్ చేస్తున్నాం. ఇలా ఎక్కడెక్కడ బోర్డులు పెట్టి డైరెక్షన్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఎదురు కనపడుతుంది చూడండి, దగ్గరికి వెళ్ళినా చూపిస్తాను. అదిగోండి చూడండి, ఎక్కడెక్కడ డైరెక్షన్ ఇచ్చారు. మామూలుగా అయితే మనం ఈ రోడ్లో వెళ్ళిపోయి లెఫ్ట్ తిరిగితే గుడివాడ ఊళ్ళోకి వెళ్ళిపోతాం అనమాట. అలా కాకుండా మనం ఇక్కడి నుంచి లెఫ్ట్ తిరిగి బైపాస్ పడుతుంది ఇది. ఇదిగోండి మనం ఎక్కడి నుంచి లెఫ్ట్ తిరగాలి, బైపాస్ పడుతుంది అనమాట. బైపాస్ రెడీ అవుతుంది. ఇలా ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ బ్రిడ్జి అవతల పక్కకి వెళ్ళిన తర్వాత రైట్ తిరగాలన్నమాట, ఫుల్ రైట్. నేను ఇప్పుడు వచ్చింది మచిలీపట్నం రూట్లో నుంచి ఇటు తిరిగాను అనమాట. గుడివాడ ఊళ్ళోకి వెళ్తానికి లేకుండా ఇటు లేకుండా ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు పడుతుంది. ఈ బైపాస్ రోడ్లో తిప్పారు, డైరెక్షన్ ఇటు ఇచ్చారు డైరెక్షన్.
ఇప్పుడు ఇదే రోడ్డు వెళ్ళిపోయి బ్రిడ్జి ఎక్కి అవతలకి వెళ్ళిన తర్వాత తిరిగేటప్పుడు చూపిస్తాను. కొత్తగా ఇలా బైపాస్ పడుతుంది అనమాట. ఈ బైపాస్లో నుంచి రైటే తిరగాలి మనం. గుడివాడ ఊళ్ళోకి రైలు గేట్ల ఏరియాలో చూస్తే అసలు ఏ ఊరు వచ్చాము ఎటు వెళ్తున్నాము కూడా అర్థం కాదనమాట. పామర్రు రోడ్డు అసలు ఆనవాళ్ళు పట్టడానికి లేదు. మనం ఇక్కడ నుంచి రైటే తిరగాలండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ గ్రీన్ కలర్ బోర్డులు కనపడుతుంది చూడండి, లెఫ్ట్ సైడ్. అది ఆ బోర్డులు మనకు డైరెక్షన్ ఏ ఊరు వెళ్ళాలో ఏంటన్నది. ఇటు నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే విజయవాడ అంటండి. విజయవాడ పామర్రు ఇటు. ఇప్పుడు నేను వచ్చింది మచిలీపట్నం రోడ్డు. మచిలీపట్నం వెళ్ళడానికి అయితే ఇలా ఉంది. పామర్రు వెళ్ళే రోడ్డు అయితే ఇది స్ట్రైట్ పామర్రు విజయవాడ వెళ్ళే రోడ్డు అది. అయితే ఇప్పుడు ఫుల్ టర్నింగ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇటు గుడివాడ ఊళ్ళోకి వెళ్ళొద్దు అనమాట. ఎదరికి వెళ్ళిన తర్వాత ఫ్లైఓవర్లో ఎలా పడుతుంది ఏంటి పామర్ రోడ్డు అన్నది ఆనమాలు లేకుండా అయిపోయింది అనమాట. ఈ కొత్త బైపాస్ ఒకటి పడుతుంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనం అక్కడి నుంచి అది ఆ బోర్డు కనపడుతుంది చూడండి సైడ్ మిర్రర్లో, అక్కడి నుంచి ఫుల్ యూటర్న్ తీసుకున్నాం అనమాట. ఇది కొత్త బైపాస్, ఇది కనిపించేదంతా ఇది కొత్త బైపాస్. ఆ బైక్లో వెళ్తుంది చూడండి, అదనమాట. ఇది వచ్చి గుడివాడ ఊళ్ళోకి వెళ్ళే దోవ అనమాట. ఎదరికి వెళ్ళిన తర్వాత 2 రైలు గేట్లు తగిలితే ఇటు ఈ రోడ్లోకి వచ్చిన వాళ్ళకైతే ఈజీగా అర్థమైద్ది. ఆ 2 రైలు గేట్లు కూడా ఆనమాలు దొరకకుండా అయిపోయింది అనమాట. పెద్ద ఫ్లైఓవర్ పడుతుంది, గేట్ దగ్గర ట్రాఫిక్ కాకుండా ఫ్లైఓవర్లు వేస్తున్నారు. నేను ఈ రోడ్లోకి వచ్చి అయితే దగ్గర దగ్గర 4-3 సంవత్సరాలు అవుతుంది. 4-3 సంవత్సరాలకి మళ్ళీ ఇటు వచ్చేటప్పటికి ఇలా అయిపోయింది అనమాట. నేను ఈ రోడ్లోకి ఎప్పుడు వచ్చానంటే ఖచ్చితంగా కరోనా టైంలో వచ్చానండి. కరోనా అంటే 2019, దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలు, నేను 4 3 అనుకున్నా కానీ 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలకి ఇలా రైలు గేట్ల దగ్గర ఇలా డెవలప్ అవుతుంది. చూడండి, ఎదురుగా కనపడుతుంది కదా ఫ్లైఓవర్. దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆన్ చేస్తాను. ఇదిగోండి, ఫ్లైఓవర్లు ఇలా పడి ఎక్కడికక్కడ ఇలా డైరెక్షన్ ఇచ్చారనమాట. ఇది పామర్ రోడ్డా లేకపోతే గుడివాడ వచ్చామా లేకపోతే ఎక్కడున్నాం ఏ ఊరు ఏంటన్నది కూడా ఆనమాలు దొరకకుండా పోయింది గుడివాడ ఈ పామర్ రోడ్డు. చూడండి వెళ్ళే రోడ్డు అయితే ఎలా ఉంటుందో. ఇలా సర్వీస్ రోడ్డు అమ్మటి వెళ్ళి ఎదరి నుంచి మళ్ళీ ఊళ్ళోకి సందులోకి పంపిస్తున్నారు, చిన్న సందు, అది కూడా చూపిస్తాను. ఎదరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ రైలు గేట్ వస్తుంది కదా, అది దాని దగ్గరలో లెఫ్ట్కి వెళ్తున్నాం. ఇలా బండి ఫ్లైఓవర్లో సర్వీస్ రోడ్లు ఇచ్చారు మళ్ళీ వీళ్ళకి.
ఎక్కడొచ్చి ఎటు కలుగుతాయో కూడా అర్థం కాకుండా ఉంది అంతా కూడా. మార్నింగ్ నేను వచ్చేటప్పుడు అయితే ఫుల్ కన్ఫ్యూజింగ్ అయిపోయింది. అసలు ఈ పామర్ రోడ్డు ఏది, ఎటు వెళ్ళాలి ఏంటి ఏం అర్థం కాలేదు. అసలు ఈ రోడ్డు ఎటు వెళ్తున్నాను ఏంటి, ఇటేనా కాదా, అంత కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. ఎక్కడికక్కడికే కొత్త ఏరియాలోకి వెళ్ళి అడుక్కుంటా వచ్చినట్టు, అన్న పామర్ రోడ్డు ఏది, అన్న ఎటు వెళ్ళాలని చెప్పి అడుగుతా వచ్చాను అనమాట పొద్దునైతే నేను. ఈ రోడ్డు ఇరుకు అనుకుంటే బాబాయ్ చూడండి ట్రాక్టర్ వేసుకుని వచ్చేస్తున్నాడు. ఇరుకు రోడ్డు చూడండి ఎలా ఉందో. అది రైలు గేటు. అసలు ఆ పామర్ రోడ్డు ఆనమాలే తెలియకుండా అయిపోయింది. ఆనమాలు తెలియట్లేదు ఇది పామర్ రోడ్డా ఏంటి అన్నది. నాకైతే అసలు తెలియని ఏరియాలోకి వెళ్ళినట్టు అయిపోయింది నాకు. ఎటు వెళ్తున్నాను ఏంటి, ఫ్లైఓవర్లు ఏంటి, ఎటు వచ్చాను ఏంటని చెప్పి నాకు అర్థం కాలేదు. ఒక్కసారిగా స్టన్ అయిపోయాను అనమాట. ఇలా ఫ్లైఓవర్లు పడతాను నేను. ఇదిగోండి ఇది పామర్ రోడ్లో అటు నుంచి వచ్చేటప్పుడు, గుడివాడ నుంచి వచ్చేటప్పుడు రెండో రైలు గేట్ అనమాట. ఎదురుగుండా బ్రిడ్జి చూడండి ఎలా ఉందో. నాకైతే ఈ రైలు గేట్ తీసేస్తే అది ఆ బ్రిడ్జి అలా చూస్తుంటే హైదరాబాద్లో మెట్రో బ్రిడ్జిని చూసినట్టు ఉంది. సేమ్ అలాగుంది, సింగిల్ పిల్లర్తో పైన హైటు గీటు అంతా కూడా హైదరాబాద్లో మెట్రో బ్రిడ్జిలా ఉంది అది. రోడ్డు ఇదా ఇది కాదా అసలు ఏం అర్థం కాల. రోడ్డు సెంటర్లో ఇంత పెద్ద బ్రిడ్జి ఉండేటప్పటికే ఒకసారిగా ఇదిరా ఇదేంటి బ్రిడ్జి కనపడింది ఎదురుగా, ఈ రోడ్డు ఏంటి బ్లాక్ చేశారా లేకపోతే ఏంటి బ్రిడ్జి కనపడుతుంది ఏంటి, ఈ రోడ్లో బ్రిడ్జి ఏంట్రా బాబు అనుకున్నా. చూడండి అసలు ఇది గుడివాడలాగా ఉందా? గుడివాడ అన్న ఆనమాలు దొరుకుతుంది అసలు. మీకు చూసే వాళ్ళకి మీకేం చెప్పండి, ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది గుడివాడ తెలుసో చెప్పండి. అసలు ఇది గుడివాడలాగా నాకైతే ఆనమాలే దొరకట్లే, ఇది గుడివాడలాగా అనిపించట్లే నాకైతే. ఏం గోడౌన్లు, ఈ గోడౌన్ల ఏరియా ఆనమాలు పట్టకుండా అయిపోయింది. పెద్ద రోడ్డు అయింది, మధ్యలో పెద్ద బ్రిడ్జి. బాబో ఆ ఎదర నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలనుకుంటా. వచ్చేటప్పుడు వచ్చాను, మళ్ళీ వెళ్ళేటప్పుడు సపరేట్ రోడ్లు వెళ్ళాలంట.
వెళ్ళాలి ఏంటన్నది ఎక్కడక్కడ సపరేట్ డైరెక్షన్స్ ఇచ్చారు. జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి, చూసుకోకపోతే ఎక్కడొక్కడ మిస్ అయిపోతాం. మళ్ళీ పొద్దున్న తిరిగినట్టు తిరగాలి. మామూలు రోడ్లోకి వచ్చేసి ఇదిగోండి ఈ రోడ్లోకి వచ్చేసి పొద్దున్నే ఈ రోడ్లోకి వచ్చేటప్పటికి ఈ రోడ్లో ఎదురుగా బ్రిడ్జి కనపడుతుంది. ఇక్కడ నుంచి అయితే మన సెల్ స్విచ్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి చూపించాల్సిన వీడియో అయితే మిస్ అయిపోయింది. ఈసారి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ తీసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.